Hi, welcome to R&R Collections అండి. ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? మా సైడ్ అంటే చిత్తూరు డిస్టిక్లో మహాభారతం తిరునాళ్ళు అయితే చేస్తారండి. చాలా ప్లేసెస్లో చేస్తారు. మీ ఏరియాస్లో ఎక్కడెక్కడ చేస్తారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నాకు తెలిసి చిత్తూరు డిస్టిక్లో మాత్రం చేస్తారనుకుంటున్నాను. 11 డేస్, 15 డేస్ అట్లా ఒక్కో ప్లేస్లో ఒక్కొక్కలాగా చేస్తారండి. మా విలేజ్లో అయితే 11 డేస్ చేస్తారు. డైలీ అన్నదానము, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఈవెంట్ ఉంటుందండి. మహాభారతంలో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేస్తుంటారనమాట. మనకి మహాభారతంవి కాన్సెప్ట్ అంతా తెలుసుంటుంది కదా. ఈ పాండవులు, కౌరవులు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఈవెంట్స్ ఉంటాయి కదా. సో అదంతా ఆఫ్టర్నూన్ హరికథ చెప్తారు. నైట్ టైమ్స్ ఏమో ఆటలాగా చేస్తారండి. ఇప్పుడైతే ఫ్రైడే రోజు, సండే అగ్నిగుండం దొక్కే 3 డేస్ ముందు అలుగు నిలుపుతారండి. అలుగు నిలిపేదంటే అమ్మవారిది ఉంటుంది కదా, కత్తి ఉంటుంది ఒకటి, అదొచ్చి కుండకి పూజ చేసి దానిపైన అయితే నిల్చోబెడతారు. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈ స్వామినే మా గుడికి, టెంపుల్కి పూజారండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, అమ్మవారి కత్తికి హారతి అయితే ఇస్తున్నారు. హారతి ఇచ్చి పక్కన ఒక ఏరులాగా ఉంటుంది, అందులో నుంచి వాటర్ తీసుకొస్తారండి. తీసుకొని వచ్చి కత్తినైతే నిలబెడతారు. అది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే కత్తికి పూజ చేస్తున్నారు. చాలా రష్ ఉందండి, ఎందుకంటే ఫ్రైడే రోజు అలుగు నిలిపేది ముందే చెప్తారు కదా, సో చాలా రష్ ఉంటుంది. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నారు. లోపలికి ఎవరిని అలో చేయరండి. కత్తి నిలిపేటప్పుడు స్వామి పక్కన ఒక 2 మెంబర్స్ సపోర్ట్కి ఉంటారు. ఎందుకంటే కత్తి నిలబెట్టిన తర్వాత అమ్మవారు ఆయనకి ఆవగిస్తుందంట. సో ఆ స్వామి పడిపోతారు కదా, పట్టుకోవడానికైతే ఒక 2 మెంబర్స్ ఉంటారు లోపల, ఇంకెవ్వరిని అలో చేయరండి. వీళ్ళంతా పడిపోతాడేమో అని చెప్పేసి రెడీగా ఉన్నారు బయట వస్తే పట్టుకోవడానికి. సో డోర్స్ అయితే క్లోజ్ చేసేసారండి. అంటే ఒక్కొక్క ఇయరు ఒక్కొక్క టైం పడుతుందన్నమాట.
ఇయర్ అయితే జస్ట్ 2 మినిట్స్లోనే అయిపోయింది. లాస్ట్ ఇయర్ అయితే ఒక 10 మినిట్స్ అట్లా పట్టింది. ఈ ఇయర్ చాలా తక్కువ టైంలో అమ్మవారు అయితే నిల్చున్నారు. సో చూస్తున్నారు కదా, డోర్స్ ఓపెన్ చేస్తారని అందరూ వెయిట్ చేస్తున్నారండి. ఇక్కడ నేను కూడా వీడియో తీస్తున్నా. అదిగోండి డోర్ ఓపెన్ చేశారు కదా. ఇప్పుడు చూడండి, స్వామివారిని ఇట్లా బయట తీసుకొస్తారు, పడిపోతారనమాట. అందరూ వెళ్ళి ఆయన కాళ్ళకి దండం పెట్టుకుంటారు. ఎందుకంటే ఆ రోజంతా అమ్మవారు ఆయనలో ఉంటుంది అని చెప్పేసి నమ్మకం అండి. అది నమ్మకం అనే కాదు, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అంత పెద్ద కత్తి ఈ కొండపైన అలా నిల్చుంటుందండి. అది కూడా 3 డేస్ 4 డేస్ నిల్చోబెడతారు. ఇలా ఇలా నిల్చోబెడతారు. చూసారు కదా, చాలా పవర్ఫుల్ అండి. మేమైతే నమ్ముతాము మా ఊర్లో అమ్మవారిని ఇలా నిల్చోబెడతారు. మీ దగ్గర కూడా ఇలా చేస్తారో చేయరో ఒకసారి కామెంట్ చేయండి. ఇలా నిల్చోబెడతారండి. నెక్స్ట్ సండే అగ్నిగుండం చేసే ముందు రోజు ఆఫ్టర్నూన్ ఆ టైంలో అండి, దుర్యోధన్ వధ అని చెప్పేసి ఇంకొక ఈవెంట్ ఉంటుంది. అది ఉంటుంది కదండి, ద్రౌపది దేవి వస్త్రాభరణం రోజు శపథం చేస్తుంది కదా, దుర్యోధనుని చంపిన తర్వాతే నేను మళ్ళీ జడ వేసుకుంటాను అని. సో అలా అన్నమాట. అవన్నీ ఇట్లా ప్రోగ్రామ్ లాగా చేస్తారనమాట. ఈ జనరేషన్ వాళ్ళకైతే తెలియదు కదండి. సో ఇలాంటివి పిల్లల్ని కూడా తీసుకెళ్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది రామాయణం, మహాభారతం ఇవన్నీ. ఇదైతే దుర్యోధన వధ దానికి వెళ్ళాము, మా కజిన్స్ మేమందరం వెళ్ళామండి. ఇలా ఒక పెద్ద బొమ్మలాగా చేస్తారు దుర్యోధనుది. భీముడు, దుర్యోధనుడు, అలాగే ద్రౌపది దేవి అమ్మవారు, వీళ్ళ ముగ్గురిని అక్కడ పెడతారు. ఒక 2-3 అవర్స్ అయితే ఇది జరుగుతుంది. ఇక్కడ కూర్చున్నారు కదా, ఆయన దుర్యోధనుడు అనమాట. ఒక 2-3 అవర్స్ అలా ఆట ఆడిన తర్వాత భీముడు దుర్యోధనుని చంపుతాడండి. చంపిన తర్వాత ఇంకొకటి వస్త్రాభరణం జరిగినప్పటి నుంచి అమ్మవారికి అలంకరణ ఏమి చెయ్యరండి. ఇలా దుర్యోధను చంపిన తర్వాత అమ్మవారికి అలంకరణ స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి ఈవినింగ్ అగ్నిగుండం అయితే తొక్కుతారండి అందరూ. అక్కడితో అయితే తిరునాళ్ళు కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఇది చూడ్డానికి చూడండి ఎంత మంది వచ్చారో, చాలా రష్ అయితే వచ్చారు. నేను పిల్లల్ని తీసుకొని వెళ్ళాము చూపించడానికి. ఎవ్రీ ఇయర్ అయితే మేము వెళ్తామండి, కంపల్సరీ ఊరికి వెళ్తాము. ఒక 3 డేస్ అట్లా ఉంటామన్నమాట. ఇది వచ్చి ఈవినింగ్ అగ్నిగుండం కండి. ఫుల్ వర్షం పడుతుంది ఆ రోజు, అయినా కూడా చూడండి కొంచెం కూడా మంట ఏం తగ్గలేదన్నమాట.
ఇలా చుట్టూ తిరిగి కొంతమంది ఫస్ట్ టైం తొక్కే వాళ్ళు భయపడతారు కదా, సో ఇలా చూపిస్తారు. ఫ్లవర్స్ అలాగే పసుపు కుంకుమ ఇవన్నీ వేసి చూపిస్తారనమాట. కాబట్టి భయం ఏమీ ఉండదు, అర్థమైందా? ఇప్పుడైతే స్వామి ఫస్ట్ అగ్నిగుండంకి పూజ చేసి ఫస్ట్ స్వామి తొక్కుతారండి. స్వామి తొక్కి ఇందాక చూపించాం కదా, కత్తి నిల్చోబెట్టారు కదా, ఆ రూమ్లోకి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత స్వామివారు అగ్నిగుండం తొక్కి వెళ్ళిన తర్వాత కత్తి అనేది ఆటోమేటిక్గా ఆయన చేతిలోకి అయితే వచ్చేస్తుందన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఆ కత్తికి పూజలు చేస్తూ ఉంటారండి. ఇలా అమ్మవారిని కూడా చుట్టూ తిప్పుతారనమాట. స్వామివారు ఫస్ట్ అగ్నిగుండం దొక్కిన తర్వాత సెకండ్ అమ్మవారిని తీసుకెళ్తారు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే చేస్తారండి ఇది. సో ఆయన అమ్మవారిని ఎత్తుకొని ఉండే ఆయన కొంచెం ఏజ్డ్, స్వామి వాళ్ళ కజిన్ అవుతారు. సో సపోర్ట్కి 2 మెంబర్స్ అయితే ఉన్నారు అక్కడ, చూస్తున్నారు కదా. ఆ అన్న అయితే వెళ్ళారు. స్వామి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరు ఇట్లా అగ్గైతే తొక్కుతారండి. నియర్లీ 1000 1500 మెంబర్స్ ఎవ్రీ ఇయర్ అట్లా తొక్కుతారు. ఇయర్ అయితే 2000 మెంబర్స్ ప్లస్ అయితే తొక్కారంట. నైట్ 12 అయిపోయిందండి. సో చాలా టైం అయింది. అందులోనూ వర్షం ఎక్కువ పడుతూ ఉన్నింది ఆ రోజు. వర్షంలో కూడా ప్రోగ్రామ్ అయితే ఆపకుండా కంటిన్యూ చేశారు. చూస్తున్నారు కదా, ఇట్లా కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చేస్తున్నారు. సో ఫస్ట్ టైం తొక్కే వాళ్ళు కూడా ఏం భయపడరండి. చిన్న పిల్లల్ని కూడా తీసుకెళ్తారు. ఇలా చూడండి, ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఇది కూడా చెక్ చేస్తారు. ఆ ఫ్లవర్స్ని అగ్నిగుండంలో వేస్తారండి. అయినా కూడా ఏమీ కాదు. చూస్తున్నారు కదా, ఇలా వెళ్తారు. వెళ్ళి అక్కడ కత్తి ఉన్న రూమ్లోకి వెళ్ళి ఆ కత్తిని అయితే చేతుల్లోకి తీసుకుంటారు. నెక్స్ట్ అమ్మవారిని తీసుకెళ్తారు. తర్వాత పోతురాజుని తీసుకెళ్తారు. నెక్స్ట్ రిమైనింగ్ అందరూ తొక్కే వాళ్ళందరూ తొక్కుతారండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ సైడ్ ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి.